ఇప్పుడు ఎవరికి ఏ ఏ కౌన్సిలర్కి అవమానపరచడం యాజ్ పర్గా మున్సిపల్ చైర్మన్ నేను అడుగుతున్నా. ప్రతి ఒక్క కౌన్సిలర్ని నేను నా ఛాంబర్లో పిలుచుకొని ఏ పని ఉన్నా కానీ చిన్న మట్టి నుండి ప్రతి ఒక్క పని పై అమౌంట్ లేకున్నా కానీ అవి అడ్జస్ట్మెంట్ చేసి కంపల్సరీ పని చేపిస్తున్నా. ప్రతి ఒక్క నెల ఏదో ఒక పని ఏదో ఒక వాటిలో చేపిస్తున్నా. మట్టి వర్క్ కానీ ఏది మిగతా ఏ వర్క్ అయినా సరే కానీ కంపల్సరీ నేను చేపిస్తున్నా. మీరు అనవసరంగా పని చేయించేటప్పుడు మీరు అనవసరంగా అబాండాలు వేసి ఏదో రాదంతం చేద్దాం, పోయి 10 మాటలు మాట్లాడితే బయట ప్రజలు నమ్ముతారు అనుకుంటే మాత్రం మీరు భ్రమలో పడినట్లే. అదేవిధంగా నిన్న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మా మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బందులకు మరియు శానిటేషన్ వర్కర్ సిబ్బందులకు వాళ్ళకి భోజనాలు పెట్టినాం, వాళ్ళకి సన్మానం చేసినాం. ఇది వాళ్ళకి తప్పైందా? ఇది అంటే వాళ్ళని సన్మానించడంతో మీకు అంత కళ్ళ మంట కలుగుతుందా మీకు? వాళ్ళు ప్రజల ఉండే 33 వాళ్ళకి సంబంధించిన వాళ్ళు శానిటేషన్ వర్కర్లు, వాళ్ళు పొద్దుగల 4 గంటలకు లేచి డ్రైనేజ్ తీయడం, సీసీ రోడ్లు ఓడ్చడం కానీ ఆ పనులు చేసడం వాళ్ళకి గౌరవం తగ్గింది. ఎవరి వల్ల? కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వచ్చింది కాబట్టి ఈ ప్రజాపాలన విజయోత్సవంలో వాళ్ళకి గౌరవం ఇచ్చడం, వాళ్ళకి ఇచ్చి ఒక స్థాయిలో కూర్చోబెట్టి వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళకి భోజనాలు పెడితే వీళ్ళేదో మేము ఏదో వేరే వాళ్ళకి మా భోజనాలు పెట్టినట్టు ఏదో వచ్చి ప్రచారం చేయడం ఏంది నాకు అర్థం కాదు. మున్సిపాలిటీ వర్కర్లకే మేము భోజనాలు పెట్టినాం. ప్రజాపాలన విజయోత్సవం ఎందుకోసం చేస్తున్నాం? 1 ఇయర్ కోసం చేస్తున్నాం. 1 ఇయర్లో ఏమేమి సాధించడం అనేది అలా 2 లక్షల రుణమాఫీ అయింది. మిగిలిన లిస్ట్ ఇన్నే ఉన్నది. కావాల్సిన మీకు ఇస్తాను నేను. వనపర్తి మండలం మొత్తం, వనపర్తి జిల్లా మొత్తం, టౌన్ 7 మండలాల కోసం వచ్చిన 466 మంది లిస్టు ఇన్నే ఉంది. ఎవరెవరికి అందింది ఏది అని దీని మొత్తం లెక్క ఉంది. 2 లక్షలు ఆ పైన ఉన్న అమౌంటే మళ్ళీ దాని గురించి చర్చ జరుగుతుంది. మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారి వాళ్ళ క్యాబినెట్లో మంత్రివర్గంలో మళ్ళీ క్యాబినెట్ మళ్ళీ పెట్టి దాని గురించి చర్చ జరుగుతుంది. ఇంకోటి మిగతాది ఉచిత కరెంటు, 200 యూనిట్ ఉచిత కరెంటు ఇది ఇస్తున్నాం జనాలకి, బీద ప్రజలకి. తర్వాత మహిళలకి బస్సు ఫ్రీ, తర్వాత నెక్స్ట్ రాబోయే ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత రేషన్ కార్డులు, ఇవన్నీ ఒక కార్డు మీద తీసుకొచ్చే విధంగా ఆలోచన చేసి వాళ్ళ అధికారులు ప్లస్ మంత్రులు కూర్చొని ఈ విధంగా ఆలోచన చేసే క్రమంలో ఏంటంటే టైం పడుతుంది కొంచెం. దీనికి ఒక మీరు ఆగకపోతే ఎట్లా అసలు టైం? రేపు 8 తారీఖు నాడు రేపు ఇద్దరు మంత్రులు వస్తున్నారు మన వనపర్తికి. 50 కోట్ల వర్క్ గురించి శంకుస్థాపన ప్లస్ ఈ లైట్లు కేఎన్ఆర్ సంస్థ అనేది మన ఎమ్మెల్యే గారు తోడి మేఘారెడ్డి గారికి ధన్యవాదాలు. వనపర్తిలో లైట్లు గతంలో వేయలే అని చెప్పి మేము పోయి వెంటనే అడిగిన వెంటనే కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అని చెప్పి వాళ్ళ ఒక బిల్డర్స్ అని చెప్పి వాళ్ళతో 30 లక్షలు అమౌంట్ రిలీజ్ చేయించుకొని రేపు కలెక్టర్ గారికి ఒరిజినల్ ఒక కాపీ ఇచ్చి రేపు 30 లక్షలు టెండర్ పిలుస్తున్నాము. లైట్లు దాదాపుగా ఒక 1000 లైట్లు వనపర్తికి వస్తున్నాయి. ఒక 3 రోజులు 4 రోజులు కంప్లీట్ అవుతాయి.
1000 లైట్లు దీనికి 30 లక్షలు శాంక్షన్ చేశాను. ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి. అలాగే కోర్టుకు నిన్ననే ప్రొసీడింగ్ కాపీ తీసుకొచ్చి పెట్టాను, 81 కోట్లు. ఇది కాదా అభివృద్ధి? చేస్తలేమా అసలు? మీరు ప్రజాపాలన ప్రజాపాలన ఇంతకుముందు గతంలో మళ్ళీ మీరు దశాబ్ద ఉత్సవాలని చేసారు. మళ్ళీ ఇంతవరకు పేమెంట్ లేక తిరుగుతున్నారు కాంట్రాక్టర్లు. దాదాపు ఒకరొకరు 5-5 లక్షలు, 6-6 లక్షలు, 7-7 లక్షలు అని చెప్పి మొక్కలకు అని చెప్పి, మన ప్రైవేటు లేబర్లు అని చెప్పి వాళ్ళకు 5 లక్షలు అని చెప్పి, ఇవన్నీ ఎక్కడ అసలు అసలు నాకు తెలిసి నేను అడుగుతున్నా, స్వచ్ఛ హరితహారం గురించి అని చెప్పి దాదాపుగా ప్రతి నెలకు 5 లక్షలు 6 లక్షలు అని చెప్పి ఈ మొక్కలు నాటే ప్రోగ్రాం బాగానే ఉంది, మంచి పద్ధతి. సార్ అవి బతికినాయా చనిపోయినాయా అసలు దాని లెక్క ఏంది, ఎక్కడి నుండి తీసుకొచ్చిండ్రు అసలు? ఇవి వనపర్తి బతుకుతాయా? వనపర్తి గాలికి కానీ ఈ వాతావరణానికి అవి ఉంటాయా అని ఏమైనా ఆలోచన చేసిండ్రా? దానికి ఎంత అమౌంట్ కోసం అంత అమౌంట్ తీసుకొచ్చి ఆ నడి రోడ్ల మీద పెట్టినా అవి కొన్ని నీళ్ళు ఎన్ని నీళ్ళు వస్తున్నా కానీ కొన్ని బతుకుతలే అసలు చెట్లు. దాదాపుగా ఒక్కొక్క చెట్టుకు ఒకటి 14,000 అంటారు, ఒకటి 11,000 అంటారు చెట్లు. ఒక్కొక్కటి 1100 కంటే 1000 పైన ఉంటాయి చెట్లు, కింద లేదు. వీళ్ళకి రావాలి కదా పేమెంట్ రావాలి కదా, దానికి ఇంతవరకు అమౌంట్ పేమెంట్ లేవు అసలు. ఉట్టి జీవో కాపీలు తీసుకొచ్చి ముందర చూపించి ఈ విధంగా మీకు ఇప్పిస్తా అమౌంట్ అని చెప్పి జూటా మాటలు చెప్పి, జూటకొర నాయకులు జూటా మాటలు చెప్పి కాంట్రాక్ట్ నమ్మబలికిచ్చి పనులు మొత్తం పూర్తి చేసినాక దులిపించుకున్నారు. అయిపోయి అసలుకి జనరల్ ఫండ్ అనే అమౌంట్ దేనికోసం వాడతాం అసలుకి? ఇంత జ్ఞానం లేదా కౌన్సిలర్ కానీ మిగతా మీ వాళ్ళ ఆపోజిట్ కౌన్సిలర్కి? ఎమర్జెన్సీ వర్క్లకు మాత్రమే దానిలో ఉండే వాడడానికే ఉంటుంది అమౌంట్. ఒక 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఎమర్జెన్సీ వర్క్ కంపల్సరీ. ఎమర్జెన్సీ ఉంది, ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది, 10 ఇళ్ళు 20 ఇళ్ళ మధ్యలో ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్తే మాత్రం దానికి వెళ్ళి అమౌంట్ ఎమర్జెన్సీ కింద వర్క్ స్టార్ట్ చేస్తారు. వీళ్ళు గతంలో వీళ్ళకి ఎవరు తెలియకుండా ఏ వాళ్ళ పెట్టకుండా వాళ్ళ 5 మంది వాళ్ళ కాడికే ఒకరోజు దాదాపు 30-20 లక్షలు, 30-40 లక్షలు పెట్టుకున్నారు. పేమెంట్లు కూడా చేసుకున్నారు. మన మిగతా వాళ్ళు మీ కళ్ళ కనవలేదు అసలుకి. మిగతా వాళ్ళ ఎవరు లేరా, జనాలు లేరా, లేకపోతే మిగతా వాళ్ళ ఇండ్లు లేవా? మరి డబ్బు విషయంలో మళ్ళీ మీరు ఏం చేస్తారు అసలుకి? మీ ఉన్న దగ్గర ఉన్న 5 మందిలో ఒక కౌన్సిలర్కి 5 డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు. మరి మిగతా కౌన్సిలర్లకి వాళ్ళు కౌన్సిలర్ కదా, మీరే వెంటబడి ఇప్పించింది. మరి మిగతా కౌన్సిలర్కి మళ్ళీ ఎందుకు? మళ్ళీ మిగతా వాళ్ళ పేద ప్రజలు లేరా?
మీరు చేసి అవినీతి చేస్తారు.
కొంతమంది ఈ నాయకులు అంటే ప్రతిపక్ష నాయకులు కొన్ని మాటలు మాట్లాడినాక ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది. నిన్న ఒక నాయకుడు, అవినీతి నాయకుడు, అతని పేరే అవినీతి నాయకుడు, భూ కబ్జా
2005లో వచ్చిండు.
ఏం సంబంధం? మొన్న గతంలో అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో, ఇప్పుడున్నది బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది మంత్రులు ఎవరెవరు ఉన్నారో మీకే తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు కేసీఆర్ ఏ పార్టీలో పుట్టిండు, ఏ పార్టీలో పెరిగిండు, ఏ పార్టీ నుంచి ఏ పార్టీని నాశనం లేపిండు, ఏ పార్టీ పెట్టుకున్నాడు? కేసీఆర్ పుట్టుకుంది కాంగ్రెస్ పార్టీ, తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తన కొడుకు పేరే తారక రామారావు అని పెట్టుకున్నాడు. తారక రామారావు కొడుకు పేరు పెట్టుకొని ఎన్టీ రామారావుతో టికెట్ తీసుకున్నాడు. అదృష్టవశాత్తు గెలిచిండు. గెలిచిన తర్వాత ఆ ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచిన దాంట్లో మొదటి వ్యక్తి, రెండో వ్యక్తి ఇతను. ఈరోజు ఆ దాంట్లో నీకు పదవి ఇవ్వకుంటే, నీకు మంత్రి పదవి ఇవ్వనందుకు తెలంగాణ ఉద్యమం జెండా ఎత్తుకున్నాం. మేము కూడా ఉద్యమకారులు, ఎవరు తెలంగాణ జెండా ఎత్తుకున్నా వాని వెంబడి ఉండాల్సిన బాధ్యత మాకు ఉంటుంది ఉద్యమకారులు. ఈ క్రమంలో ఎవరెవరు బూట్లు కేసీఆర్ నాకిండు, ఒక కేసీఆర్. రెండోది పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి వారు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలోకి వచ్చిండ్రు, ఏ పార్టీలో కొనసాగుతున్నారు? మరి ఈయన ఎంతమంది బూట్లు నాకు వచ్చింది, వీళ్ళిద్దరు బూట్లు నాకు వచ్చిందంటే కూడా మేము కూడా దానికి అంగీకరిస్తాం. మా ఎంట్రికలు, మా నాయకుల ఎంట్రికలు ఇది అయినంత మంది అంటే అనుభవం అంత లేదు మీ నాయకునికి అన్నారు. అయ్యా, ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, అద్వానీ గారు ఉన్నారు, వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. ఎవరికి ఆ రాజకీయ అదృష్టం కలిసి వస్తే వాళ్ళు పదవులలో ఉంటారు. ఆ మాత్రం జ్ఞానం లేనని నేను ఒక జిల్లా అధ్యక్షుడు పెట్టినందుకు మేము సిగ్గుపడుతున్నాం. నీవు తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పుకుంటావు, నీకు 40,000 జీతం ఇవ్వండి, ఏ రోజు నువ్వు పని చేయలేదు, నెలకు 40,000 నీకు శాలరీ. నీవు ఉద్యమకారుడు ఎట్లయితావు? నువ్వు మాట్లాడే ముందు బూట్లు నాకిండ్రు, చెప్పులు నాకిండ్రు, ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే నీ అవినీతి ఏమి వెనక్కి పోదు, మిగతా విషయాలు అని చెప్తాడు.
వస్తుపురం దొంగలు ఎందుకంటే మున్సిపాలిటీలో ఏక్ నెంబర్ దొంగలు ఎవరు అనేది నీ పబ్లిక్ని ఏడన్నా అడగండి. ఇట్లకెళ్ళి ఈ ఏరియాలో ఎక్కడైనా కాస్ట్లీ ఏరియాలో ఇండ్లు కట్టుకున్న వాళ్ళని అడగండి, చెప్తారు. వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఇండ్లు కట్టుకున్నా కూడా వాళ్ళ ఇంటికి మెట్లు లేవు, ఏదో ఫైర్ ఇంజన్ ఫైరింగ్ తిరగనికే సైకిల్ మోటార్ తిరగాలి, ఫైర్ ఇంజన్ వాళ్ళు వస్తే చుట్టుముట్టు తిరగాలంటారు. టీపీఎస్ సెక్షన్కి వెళ్ళి ఎవరినో ఇంటికి తోలిచ్చి వేలు వేలు వసూలు చేసుకుని బతికే బతుకులు మీవి. ముగ్గురు నలుగురువి పేర్లు తర్వాత చెప్తాం, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్తాం పేర్లు ఎవరు అనేది. ఆ బతుకులు మీవి. మేం కాకుంటే దాదాపుగా మీ ప్రెస్ మిత్రులకు చాలా సంబంధాలు ఉంటాయి పబ్లిక్తోనా కానీ ఈ ఎవరెవరు ఇల్లు కట్టుకుంటారో అప్పుడప్పుడు టచ్ చేయండి, ఎవరినన్నా చెప్తారు వాళ్ళే, అంటే చేసేటప్పుడు మీకు తెలుసు కూడా. వాళ్ళు మేము దండుపాలెం బ్యాచ్ అంట.
ఇవి సిఆర్లు అని అన్నాడు ఆయన మాజీ చైర్మన్ గారు. సిఆర్ ఏముంటుంది? ఎజెండా అనేది కౌన్సిల్లో పెట్టి ఆమోదించిన తర్వాత సిఆర్ నెంబర్ మీద సంతకం చేసి అధికారులకు ఇవ్వాలి. దానికి అధికారులతో పైసలు తీసుకొని సిఆర్లు ఇస్తున్నాడు చైర్మన్. ఇప్పుడున్న చైర్మన్ నువ్వు అట్లే ఇచ్చినావా? నీకు బుద్ధి పుట్టినట్లు ఏదో కడుపులో బాధ ఎక్కువైంది, నువ్వు నన్ను అనవసరంగా మధ్యలో దింపేసిన బాధతో నువ్వేమేమి మాట్లాడుతావు తెగలేసి. ఇప్పుడు
4 నెలలు వాళ్ళే ఉన్నారు మున్సిపాలిటీ. అవినీతి ఏం జరిగింది? ఈ 6 నెలలనే అవినీతి జరిగిందా? అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. కోటి 15th ఫైనాన్స్లో ఈ ఎస్డిఎఫ్ వర్క్లో దాంట్లో 14 లక్షలు వచ్చినాయి. గతంలో 15 లక్షలు వచ్చినాయి, మొన్న 14 లక్షలు వచ్చినాయి. దాంట్లో వర్కులు పెట్టిర్రు. ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కాంట్రాక్టర్లు రాలే. దాంట్లో కొన్ని 5-6 వర్కులు క్యాన్సిల్ అయితే ఎమ్మెల్యే గారు స్వయంగా పోయి దాన్ని క్యాన్సిల్ చేయకుండా మళ్ళీ రిటర్న్ తెప్పించాడు. కలెక్టర్ మళ్ళీ ప్రొసీడింగ్ క్యాన్సిల్ అయిన వరకు రిటర్న్ తెప్పించాడు, క్యాన్సిల్ చేయొద్దని చెప్పి. ఈ రోజు వరకు వాళ్ళు ఎలాంటి ఫైనాన్స్ ఆమోదం లేని వర్కులకు కాంట్రాక్టర్ ఎంబడి పడి పని చేయించాడు. ఎలక్షన్స్ వస్తున్నాయని. ఈరోజు ఆ కాంట్రాక్టర్లు ఉరేసుకునే పరిస్థితిలో ఉంది. ఈ విషయం ఆయనకు తెలియదా? అంటే గుడ్డిగా మున్సిపాలిటీకి వచ్చిపోతున్నారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి డబ్బులు రావాలి, ఎవరు ఇప్పియాలి? ఆమోదం లేకు, ఫైనాన్స్ ఆమోదం లేకుండా ప్రొసీడింగ్ తీసుకొచ్చి వర్కులు చేపిస్తారు ఎవరన్నా? గతంలో కేసీఆర్ 6 కోట్లు శాంక్షన్ చేస్తున్నా చెప్పి వనపర్తికి వచ్చినప్పుడు 7 సంవత్సరాలుగా చెప్పిపోయాడు. ఆ 6 కోట్లు 7 సంవత్సరాలనే ఈ రోజు వరకు ఒక్క రూపాయి రాలేదు. ఇదే గట్టు యాదవ్ చైర్మన్గా ఉన్నప్పుడు సంవత్సరాల క్రితము పైసలు లేవని ఆ కాంట్రాక్టర్ ఉరేసుకునే పరిస్థితికి వచ్చి వాళ్ళు పోయి అడుక్కుంటే 12th, 13th, 12th ఫైనాన్స్లో మిగిలిన డబ్బులను వాళ్ళకు ప్రొసీడింగ్ తీసుకొచ్చి పేమెంట్ చేసిండు. ఆయనకు తెలియదా మరి? అక్కడ నుంచి డబ్బులు రానందుకే కదా చేసింది. అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ డబ్బులు ప్రొసీడింగ్లు వస్తున్నాయి, పని చేపిస్తున్నారు, కానీ పైసలు వస్తలేవు. అది ఎందుకు గ్రహిస్తలేడు? రెండవది సిఆర్ల గురించి చెప్తాడు. సిఆర్లో అన్ని అవి జరిగినాయి, పైసలు ఇచ్చిన వాళ్ళకి అని చెప్పి అని. పైసలు ఇప్పుడున్న చైర్మన్ పైసలు తీసుకొని సిఆర్లు ఇచ్చిన చెప్తున్నాడు. అది నిరూపణ చేస్తాడా?